క్రైస్తలం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు అరవై ఐదో కీర్తన నాలుగో వచనం. నీ మందిరంలోని మేల చేత మేము తృప్తి పొందుదము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, భక్తుడు చెప్తున్నాడు, ప్రభా నీ మందిరంలో ఉన్న మేల చేత మేము తృప్తిపరచబడతాం. అవునండి, దేవుని యొక్క మందిరంలో మేలు ఉంటుంది. నువ్వు ఏ ఒక్క విషయంలో అయితే కృంగిపోయి ఆరు దినములు కష్టపడి ఏడు దినమున దేవుడు తన మందిరానికి రండి, నీకు నేను విశ్రాంతినిస్తాను, నా మందిరానికి వచ్చే వారిని ఎంత మాత్రం త్రోసివేయను, నా మందిరంలో దేవుని యొక్క మందిరంలో మరి సంతోషము సమాధానం ఉందని దేవుని యొక్క వాక్యాలు సెలవిస్తుంది. అయితే నువ్వు ఏ విషయంలో తృప్తి లేకుండా ఉన్నావు, ఏ విషయంలో బాధతో ఉన్నావు, ఏ విషయంలో కృంగిపోయి ఉన్నావు, ఏ విషయంలో అలసిపోయి ఉన్నావో, నీవు గనక దేవుడి మందిరానికి వచ్చి దేవుడి మందిరంలో ఆయన చేసే మేల చేత తృప్తిపరచబడతావు. కాబట్టి భక్తుడు చెప్తున్నాడు, దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క మేల చేత నేనేం చేస్తున్నాను, తృప్తిపరచబడుతున్నానని. ఏ విషయంలో అయితే నీకు తృప్తి లేదో దేవుడి యొక్క మందిరానికి వెళ్ళి నీవు కూడా అడుగు, ప్రభా నీ మందిరంలోని మేల చేత నా జీవితంలో నేను తృప్తిని పొందుకోవాలయ్యా, ఆ రీతిగా నా జీవితంలో మేలు దయచేయని దేవుడి మందిరానికి వెళ్ళి దేవుడి యొక్క మేలులను అడిగి ఆ మేలును పొందుకొని తృప్తిపరచబడు. అటు రీతిగా తన మందిరంలో ఉన్న మేల చేత దేవుడు మిమ్మల్ని తృప్తిపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు రాజా, ఈ యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏ మేలైతే వారి జీవితంలో పొందుకోలేరని కృంగిపోయి ఉన్నారో నీ మందిరానికి వచ్చి నీ బిడ్డలు నీకు మొరపెట్టి నీ మందిరంలో మేల చేత వారు తృప్తిపరచబడే కృపా ధన్యతను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.